అదేవిధంగా పెద్దలు తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు ముడిమల్ల ముడిమడుగుల మల్లన్న గారు కూడా మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
వాళ్ళ జగిత్యాల జిల్లాలో వెల్గటూరు మండలం కిషన్ రావుపేటలో ఒక దళితుడు హత్య జరగడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఇవాళ ఒక దళితుడు ధరంపూర్ ఎమ్మెల్యే అయి ఒక మంత్రి అయి కూడా ఇంత అన్యాయం జరుగుతుందని మన కళ్ళ కనబడుతుంది. నిజంగా డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో దళితులు దళితులుగానే ఉన్నారు. పెత్తందారి విధానం పెత్తందారి విధానమే కొనసాగుతుంది. మనం ఎక్కడా పెత్తందారి విధానం లేదు, భూస్వామి విధానం లేదు అనుకుంటున్నాం. అది మన కళ్ళకు కట్టినట్టుగా భూస్వామి విధానం ఇంకొక రూపాంతరం చెంది పడిగలిప్పుకొని అది బలహీనల మీద, దళితుల మీద, ఇక్కడ మిగతా బహుజనుల మీద దాడులు జరుగుతుందని ఇలా కిషన్ రావుపేట ఎల్కటూరు మండలంలో మన కంటికి కనబడుతున్నది. ఒక వ్యక్తి మీద ఒక పల్లెటూరులో దున్నుకోనో లేకుంటే ట్రాక్టర్ చేసుకొని వ్యవసాయం చేసుకుంటూ ఒక రౌడీ షీటర్ ఓపెన్ చేసిందంటే ఎంత నికృష్టమైంది. ఇక్కడ యంత్రాంగం ఉందా లేదా, ఇక్కడ రాజ్యాంగం పనిచేస్తుందా లేదా? మనం డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్రం ఉన్నాం. ఇక్కడ ఒక మంత్రి, ఒక ఒక ఎస్సీ, ఒక మంత్రి ఎస్సీ నియోజకవర్గంలో ఇంత నికృష్టం నీచత్వం జరిగితే మనం ఇంక ఏమనుకున్నాం, ఇక్కడ ఏం చేద్దామని మనం అనుకుంటున్నాం. వాస్తవంగా ఇవాళ ఇవాళ డిఎస్పీ అయినా ఏకపక్షంగా ఉన్నాడని, అయినా ఈ కేసును నీరు గార్చనుకున్నాని దరిదాపుల్లో ఇరవై ముప్పై మంది ఒక రాజకీయ అవగాహన ఉన్నోళ్ళు, ఒక రాజకీయ అనుభవం ఉన్నోళ్ళు వాళ్ళు చెప్పుతున్నారు. మరి ఇట్లా నీసుగా పోతుంటే ఈ పరువు హత్యలను, కుల హత్యలను మరి ఎక్కడ దాకా పోతాం మనం? మనం నిజంగా స్వాతంత్రంలో ఉన్నామా? మనం ఇంత ఇంత నికృష్టమైన జీవితం మనం గడుపుతున్నామంటే మరి ఎక్కడ పోతాం, ఏం చేస్తాం? ఇది రాజ్యాంగం అమలవుతుందా లేదా అని మేము పరిశీలించుకుంటున్నాం. ఇక్కడ అనేకమైన రాజకీయ అనుభవం ఉన్నోళ్ళు ఇలా నేతకాని సంఘం కానీ, ఇలా మా రైతు సంఘం కానీ, మిగతా రాయమల్లన్న సోటోళ్ళు, మన హరగోపాల్ సారు నాయకత్వం జరిగే ఒక సంఘం కూడా ఇక్కడ ఉన్నది, ఒక దళిత సంఘాలు ఉన్నాయి. అందరం కూడా మాకు తేలింది ఏంటంటే, అయా ఇక్కడ మనం నిజంగా దళితులు అంటోడు దళితులే ఉన్నాడు, బీసీలు అంటోడు బీసీలో ఉన్నాడు. ఇక్కడ భూస్వామి విధానం, పెత్తందారి విధానం యథాపథకం ఇంకొక రూపాంతరం చెంది ఇక్కడ పనిచేస్తుంది అనేది అవుతుంది. ఇప్పటికైనా మేము కోరేది ఏంటంటే, ఇక్కడ న్యాయం జరగాలంటే ఇక్కడున్న యంత్రాంగాన్ని మళ్ళీ పోలీస్ యంత్రాంగం ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరినీ మొత్తం మార్చి ఇలా దళిత కుటుంబాన్ని న్యాయం చేయవలసి ఉన్నది. ఇలా నేను ఒకటే చెప్తున్నా మంత్రి గారికి, లక్ష్మణ్ గారికి నేను ఒకటి కోరుతున్నా, రైతు సంఘంగా తెలంగాణ రైతు సమస్యల సాధన సంస్థ అధ్యక్షునిగా ఆయనకు నేను బాగా తెలుసు, నాకైనా బాగా తెలుసు. నిజంగా నువ్వు ఇది న్యాయం చేస్తావు, దళితులకు న్యాయం చేస్తావు అనుకుంటే డిఎస్పీ అంటే నువ్వు మారవాలి, నీ చిత్తశుద్ధి నిరూపించుకోవాలి. నిజంగా నువ్వు దళితుల పట్ల నీకు ప్రేమ ఉంటే మాత్రం ఇది చెయ్యాలంటున్నా. ఇలా నేను మూడు రోజుల నాలుగు రోజుల ఫోన్ చేస్తే కూడా లేపుతలేడు. మరి నువ్వు ఎవరికి లేపుతావు అని నేను అడుగుతున్నాను. ఇది తప్పకుండా లేపి నువ్వు దాన్ని సమన్వయపరుచుకొని డిఎస్పీని వెంటనే మార్చి మళ్ళీ కొత్తగా కొంతో ఎంతో న్యాయం చెయ్యాలి. న్యాయం చేయకుంటే ఇంకో కాడ ఇంకోళ్ళు మింగుతుంది. పానం విలువ ఖరీదు కట్టలేము మానవ జాతిలో, ఖరీదు కట్టి మనం చెయ్యలేము. తప్పకుండా ఇంకొకటి ఇప్పుడు జరిగిపోయింది, అన్యాయం జరిగింది ఒక దళిత కుటుంబానికి, అన్యాయాన్ని మనం పూడ్చలేము. అయినా కానీ ఇంకొక కాడ ఇంకో పూ ఇంకొక హత్య జరగకూడదు. ఒక హత్య ఎంత నిజంగా ఈ సమాజాన్ని ఎంత నికృష్టంగా తయారు చేస్తుందో చూడండి. ఇంకొకటి భయం లేకుండా పోతుంది, ఇంకొకటి భయభీతి లేకుండా చేస్తారు. అందుకోసం ఇంకొకరు న్యాయం జరగాలంటే ఇటువంటి పరివర్తనలు మనం ఎక్కడ ఉన్నాం? ఇవాళ అత్యంత నాగరికత లక్షణం ఉన్నాం. అమెరికా మీద ఇక్కడ బాంబేస్తే అక్కడి నుంచి ఇక్కడ బాంబేస్తే పడుతుంది, ఇక్కడ నుంచి ఇంకొక కాడ పడుతుంది. ఇంత టెక్నికల్ గా మనం ఉన్నాం. కుటుంబాలు కూడా ఇంకా పరువు హత్యలు, ఇంకా జాతి నీతి అనుకుంటూ పోతే మనం ఎక్కడున్నాం? ఎక్కడ ఇది రాజ్యాంగం డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్రంలో మనం ఉన్నాం. నిజంగా మనం అనుభవించేదంతా ఇంకా భూస్వామి, ఇంకా అణిచివేతలో, ఇంకా కుల మతము నిజంగా పేరే పనుల మనం బతుకుతున్నాం. అది మనం అందరం కూడా మనం కళ్ళు తెరవాలి. వెనుకబడి పేనోళ్ళు వెనుకబడి పేనే ఉన్నారు, ఇంకా పెత్తందారి విధానం పెత్తందారిగానే ఉన్నది. ఇది మారాలే, మనుషులు మారాలే, మాటల్లో కాదు చేతల్లో మారాలే. చేతల్లో తప్పకుండా నిరూపించుకోవాలి. అప్పుడే మన మనసులో ఇవాళ మేము ఇక్కడికి ఎందుకు వచ్చినామంటే మళ్ళీ ఈ సమాజాన్ని ఒకసారి మేలు కొల్పాలి. మనము మనం నిద్రపోతే మన పిల్లల మీద పడుతుంది కాటు. ఎందుకంటే ప్రేమ అనేది పక్షికి అందరికి ఉంటుంది. ఆ ప్రేమ అనేది పిల్లల మధ్య ఉంటే మనం అందరం కూడా పెద్దలం అందరూ కూర్చుండాన్ని ఏదో విధంగా మనం దాన్ని సం లేకుంటే వాళ్ళిద్దరు ఒకటైతే నుండి చేయవలసిన బాధ్యత మనం ఉన్నది. చాలా మంది జాతీయ లీడర్లు కూడా ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు. ఇలా భారత ప్రధానమంత్రులు కానీ చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా మనం వాళ్ళందరూ కూడా పరిగణనలు తీసుకోవాలి కదా. ఇవాళ కిషన్ రావుపేటని ఇవాళ హత్య జరిగిందంటే ఒక దళిత కుటుంబంలో చాలా అన్యాయం జరిగింది. ఇంకొక దళిత కుటుంబం కానీ ఇంకొక బీసీ కుటుంబం కానీ ఏ కుటుంబంలో కూడా నువ్వు హత్యలు జరగద్దు. అక్కడ మనం సమన్వయపరిచి పిల్లలకు పెళ్లి చేయాలి. లేకుంటే మనం అందరం కూర్చుండి ఒక నిర్ణయం చేయాలి. హత్యలు చేయడం మాత్రం చాలా ఏమైనా సరే, హత్యలు చేయడం అనేది చాలా దుర్మార్గమైన సరే. హత్యలు చేయమన్నది ఇంకా పాసిన కాలం భూస్వామి కాలం పడిగలిప్పి చేస్తుందని ఈ సందర్భంగా చెప్తున్నాం. ఇక్కడున్న వాళ్ళందరూ మనం మేలుకొల్పుదాం. కులం లేదు, మనం మతం లేదు, ఎక్కడ దుర్మార్గం నడితే అక్కడ ఎదిరిస్తాం, తప్పకుండా నిల్చుందాం, తప్పకుండా గెలుద్దామని. ఇంకొక హత్య జరగద్దు, ఇంకొకరికి అన్యాయం జరగద్దు, ఇంకొక రాజ్యాంగం పరిధిలో మనం ఏం చేద్దామని ఆలోచించాలని పెద్దలందరూ కూడా ఇక్కడున్న బుద్ధిజీవులు ఎంతో మంది ఉన్నారు. ఇక్కడ మాత్రం మంత్రి గారు మన దీన్ని చొరవ తీసుకొని మాత్రం వాళ్ళకు న్యాయం చేయవలసిన బాధ్యత ఉందని సందర్భంగా నేను మనవి చేస్తున్నా.
Thank you Mallanna గారు. అదేవిధంగా అదేవిధంగా తెలంగాణ జేఏసీ రాష్ట్ర నాయకులు పొన్నం రాజమల్లన్న గారు కూడా మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
మిత్రులందరికీ టీపీ జాక్ నుంచి ఉద్యమాభినందనలు.
వందనాలు.
బాధాకరమైన సందర్భం ఇది. చల్లూరి మల్లేష్ అన్న కుటుంబానికి న్యాయం జరగాలి. నేను కొన్ని నినాదాల రూపంలోనే మాట్లాడాలనుకుంటున్నాను, ఎందుకంటే చాలా విషయాలు మిత్రులందరూ కూడా గుర్తు చేసిండ్రు. ఇక చెప్పింది చెప్పడం కాకుండా చల్లూరి మల్లేష్ అన్న కుటుంబానికి.